ఊరమ్మా?
మాదాపురం.
మాదాపురం. ఆ, మన మండలం?
ముదిగొండ.
ముదిగొండ, ఓకే. దీనికి ఏమంది కొట్టారండి? ఎంత పచ్చదనం ఉంది, గ్రీనెస్ ఉంది.
దీనికి టార్గెట్ త్రిబుల్ నైన్ కొట్టినామండి.
టార్గెట్ త్రిబుల్ నైన్ కొట్టారు.
ఫస్ట్ వేరే మందు కొట్టారు, దానికి పని చేయలేదు.
ఆ, ఆ,
మళ్ళీ ఇది టార్గెట్ త్రిబుల్ నైన్ కొట్టాక మంచిగా ఉందండి.
మంచిగా ఉంది. ఇక తోట కూడా చూడండి ఎంత చిక్కగా
ఉమ్. తోట ఇగురును గ్రోతింగ్ మంచిగానే, కాపు చిక్కదనం.
చూడండి, చిక్క చిక్కగా ఉంది. ఇప్పుడు డిసెంబరు ఆ,
ఫస్ట్ లో కాపు లేదండి. ఈ టార్గెట్ త్రిబుల్ నైన్ కొట్టాక మంచిగా కాపు వచ్చేసింది.
ఎన్నిసార్లు కొట్టారండి మీరు?
ఆ, రెండు సార్లు కొట్టినండి.
రెండు సార్లు కొట్టారు.
ఆ, రెండు సార్లు కొట్టిన.
పది రోజులు పది రోజులు పది కొట్టారు అనమాట. ఎన్ని రోజులు కొట్టారు?
ఆ, పది రోజులు పది ఫస్ట్ కొట్టాక మళ్ళీ పది రోజులు ఆగి మళ్ళీ ఒకసారి కొట్టినామండి.
పది రోజులు వారానికా? ఆహా, కాపు కూడా చూడండి చిక్కగా వచ్చేసింది బాగా.
ఉమ్, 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 ఉమ్,
తోట చూడండి, అన్ని చోట్ల కూడా డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు లాస్ట్కి వచ్చింది.
ఉమ్.
అన్ని చోట్ల కూడా తోట మాడిపోతుంటే ఇది కొట్టిన తోట చూడండి ఎంత నీట్గా ఉందో, ఇంత పచ్చదనం ఉంది, ఎక్కడ నల్లి మేసినట్టే లేదు. ఆ కాపు కూడా బాగా దిగింది చూడండి మీకు.
అవునండి, కాపు మంచిగా కాసింది.
టార్గెట్ త్రిబుల్ మంచి పని చేసింది కదా మందు.
చేసిందండి మంచిగా.
ఓకే అండి, thank you అండి.
ఉమ్.